శ్రీమాత్రే నమః. ఈ పూజ నేను ప్రతి సంవత్సరం చేస్తాను. ఈసారి ఒక కోరిక అనుకొని ప్రత్యేకంగా చేస్తున్నాను. ఎందుకంటే నన్ను ఈ పూజ చేయమని ఒకరు అడిగారు, వారి కోసం ఈ పూజ చేస్తున్నాను. ఈ పూజ నేను ఫస్ట్ టైం ట్వంటీ ట్వంటీలో చేశాను. అప్పుడు కోవిడ్ ఉంది కదా, కానీ నేను ఒక కోరిక అనుకొని మరీ చేశాను. ఆ కోరిక నాకు వెంటనే నెక్స్ట్ డేనే తీరిపోయింది. అందుకే ఈ ఈ పూజ నేను మళ్ళీ ఇప్పుడు ఒక కోరిక అనుకొని చేస్తున్నాను. ఈ పూజ జాబ్ లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ పూజ జాబ్ లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇలాగే పూజ చేసుకోండి. ఈ పూజ శుక్రవారం కానీ గురువారం కానీ చేసుకుంటే చాలా మంచిది. తప్పకుండా శుభవార్త వింటారు. మీరు అనుకున్న కోరిక తీరగానే అమ్మకు మంచి చీర పెట్టండి. లేకపోతే మీ జీతంలో కొంత డబ్బు లేని వాళ్ళకు కానీ రోడ్డు పైన కుక్కలకు కానీ భోజనం పెట్టండి. ఎందుకంటే అమ్మ మీకు అందరికీ పెట్టే అదృష్టం ఇచ్చింది కదా. మీరు పెట్టే స్థాయి మీరు పెట్టే స్థాయిలోకి వచ్చారు కదా, అంటే అమ్మ మీకు ఇచ్చే చెయ్యిని ఇచ్చింది, పుచ్చుకునే చెయ్యిని కాదు. ఎప్పుడు మనం ఇచ్చే చెయ్యిలోనే ఉండాలని కోరుకోవాలి. నేను పూజ ఒకరి కోసం చేస్తున్నాను, వాళ్ళకు జాబ్ వస్తే తప్పకుండా మీకు చెబుతాను. ఈ పూజ మీరు కూడా తప్పకుండా చేసుకోండి. కావలసినవి పసుపు, రోజ్ వాటర్ అండ్ అమ్మ విగ్రహం, ఈ మూడు వస్తువులు ఉండాలి తప్పకుండా. అలాగే తొమ్మిది రెడ్ కలర్ ఫ్లవర్స్, అవి గులాబీ పూలైనా మందార పూలైనా ఏవైనా ఉండాలి. దీనికి ఈ పూజ చేయడానికి ఒక ప్రత్యేకమైన మంత్రం ఉంది. ఆ మంత్రం సిద్ధ కుంజికా స్తోత్రం. ఆ మంత్రాన్ని తొమ్మిది పూలు పట్టు తొమ్మిది సార్లు చదవాలి. ఒక్కొక్క సో ఒక్కొక్కసారి చదివినప్పుడు ఒక్కొక్క పువ్వు అమ్మకు సమర్పించాలి. అందుకని తొమ్మిది సార్లు ఆ మంత్రాన్ని తప్పకుండా చదువుకొని అమ్మకి మన కోరిక విన్నపించుకొని మన కోరిక తీరాలని అమ్మని కోరుకోవాలి. ఒకవేళ ఈ పూజ మీరు కనుక ఇంట్లో చేసుకోలేకపోతే కనీసం గుడికి వెళ్ళి తొమ్మిది గులాబీ పూలు పట్టుకొని తొమ్మిది సార్లు సిద్ధ కుంజికా స్తోత్రం చదివి మీ కోరిక అమ్మకు చెప్పుకోండి, తప్పకుండా తీరుతుంది. నాకు మాత్రం నేను ఈ పూజ ఫస్ట్ టైం ఇరవై ఇరవైలో చేశాను కదా, అమ్మను ఒకటి అనుకొని చేశాను. అమ్మ నేను అనుకున్న దానికంటే ఎక్కువే నాకు ఇచ్చింది. అందుకని నేను ఈ పూజ ప్రతి సంవత్సరం చేస్తాను. కాకపోతే నేను ఈ పూజ ప్రతి సంవత్సరం ఏదో ఒకటి అనుకొని ఏమీ చెయ్యను. ఎందుకంటే నేను ముగ్గురు అమ్మలకి మంచిగా సరస్వతి దేవికి, దుర్గాదేవికి, లక్ష్మీదేవికి, ముగ్గురు అమ్మలకి ప్రతి సంవత్సరం ఇలా పూజ చేస్తాను. ఏదన్నా నాకు స్పెషల్గా కోరిక అంటూ ఉంటే అప్పుడు దుర్గాదేవిని పెట్టి ఇలా పసుపు ముద్దని తయారు చేసుకొని అమ్మవారికి మంచిగా అలంకరించుకొని మంచిగా చేస్తాను. మీకు ఏమైనా ఉద్యోగ సమస్యలు ఉంటే తప్పకుండా ఈ పూజ చేసుకొని మంచి ఉద్యోగం రావాలని అమ్మని కోరుకొని ఈ ఈ పూజను చేయండి. తప్పకుండా మీరు మీకు మంచి ఉద్యోగం సాధిస్తారు. ఒకవేళ ఎవరికైనా ఈ వీడియో వలన ఉద్యోగం వస్తే కమెంట్ తప్పకుండా పెట్టండి, నేను చాలా సంతోషిస్తాను.